Nalleru Pachadi ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? కానీ ఈరోజు మనం మొత్తానికి ఆ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నల్లేరుని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఆ ఈనెలు ఉంటాయి కదా, అవి నీట్గా తీసేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇదైతే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. దీనివల్ల బెనిఫిట్స్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇదైతే మేము ఓన్గా పండించుకొని మేము చేసుకుంటున్నాము. సో ఇవన్నీ ఆకులు ఇవేమీ తోకలు లేకుండా కట్ చేసుకొని ఒక ప్యాన్లో శనగపప్పు, మినప్పప్పు, ఆయిల్ వేసుకొని దాని తర్వాత జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇవ్వండి. ఈ పచ్చడి అనేది చాలా వరకు చాలామందికి తెలియదు, బట్ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా అందరూ తెలిసే తెలుసుకోండి, నేను చెప్తున్నాను కదా. సో మంచిగా ఫ్రై అవ్వనించి జీలకర్ర కూడా వే జీలకర్ర అండ్ ఆవాలు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అవ్వనిచ్చి దాన్ని పక్కకు తీసుకోండి. తరువాత మనం ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న నల్లేరు పీసెస్ ఉన్నాయి కదా, వాటిని వేసుకొని నీట్గా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత వాటితో పాటే ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. మంచిగా రెండింటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి అనేది ఈ ఫ్రైయింగ్లోనే టేస్ట్ ఉంటుంది. మనం ఈ పచ్చడిని ఎలా ఫ్రై చేసే విధానంలోనే టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నీట్గా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చడి అనేది చాలా చాలా మంచిది. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో మనం ఇందాక వేయించుకున్న వేయించుకున్న మినపప్పు, శనగపప్పు అవన్నీ ఉన్నాయి కదా, వాటిని వేసి గ్రైండ్ చేసి ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. తర్వాత ఈ ఫ్రై చేసిన ఎండుమిర్చి, నల్లేరు పండు ఉంది కదా, వాటిని కూడా వేసి మంచిగా మిక్సీ కొట్టుకోండి. ఒక ఇంకా అట్లనే చింతపండు కూడా ఒక ఫైన్ పేస్ట్ అనేది మనకి వస్తుంది. దాన్ని మనము తాలింపు వేసుకోవాలి. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎండుమిర్చి, ఎల్లిపాయలు కూడా మీ కాడ ఉంటే వేసుకోవచ్చు. సో మంచిగా ఎల్లిపాయలు వేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ దాన్ని మంచిగా మిక్సీ కొట్టుకుంటే ఒక ఫైన్ పేస్ట్ రెడీ అవుతుంది. ఇది అనేది చాలా మంచిది హెల్త్కి. సో ఎవరైతే దీన్ని రెగ్యులర్గా తింటారో వారికి సమస్యలు అంటే ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ అనేది ఉండవు. So bye bye.